హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు నేను ఎంతో రుచికరమైన స్పైసీ ఆలూ ఫ్రైని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీస్లో కానీ రోటీస్లో కానీ రైస్లో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఏ కర్రీస్ లేకపోయినా కూడా ఈ ఒక్క బంగాళదుంప ఫ్రైతోనే అన్నమంతా తినేయొచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ ఆలూ ఫ్రై. ఇప్పుడు మనం ఈ రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఆలూ ఫ్రై కోసం ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోనే తగినంత ఆయిల్ని వేసుకోవాలండి. ఆలూ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోనే పోపు దినుసులన్నీ కూడా వేసుకోవాలండి. నేను 1 టేబుల్ స్పూన్ ఆవాలను వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పును యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ బాగా వేయించేసుకోవాలి. ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా అన్నీ వేగిపోయాయి. వేగిన తర్వాత ఇందులోనే మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ బంగాళదుంప ఫ్రైని చాలా సింపుల్గా ఈజీ మెథడ్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. తొందరగా అయిపోతుంది. ఎవరైనా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోయే డిష్ అండి ఇది. ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోవాలండి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనము చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోవాలండి. పసుపును యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. సన్నగా తరిగిన బంగాళదుంప ముక్కల్ని యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి.
మిక్స్ చేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు వేయించేసుకోవాలి. మూత పెట్టుకొని వేయించుకోవాలండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. బంగాళదుంప ముక్కలు ఉడికిపోయాయండి. ఇప్పుడే మనం కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని, కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలను, కరివేపాకుని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే మనం కారంని యాడ్ చేసుకోవాలి. తగినంత కారంని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే తగినంత ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలండి. తగినంత సాల్ట్ని యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని వేయించుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. బంగాళదుంప ముక్కలు ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే మనం గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. ఆలు బాగా కుక్ అయిపోయిందండి. ఆలు Fry రెడీ అయిపోయినట్లే. చూడండి, ఆలు బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఎంతో సింపుల్గా ఈ ఆలు ఫ్రైని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. తక్కువ టైంలోనే ఈ ఆలు Fry రెడీ అయిపోతుంది. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాము.